Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే నేను మ్యాంగో ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది తయారు చేయబోతున్నాను. ఇది సమ్మర్ ఫర్టిలైజర్ అని అనొచ్చు. ఎందుకంటే నేను సమ్మర్ సీజన్లో నేను మీకు మంచి ఫర్టిలైజర్స్ తయారు చేసి మీకు అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా, అందులో భాగంగా ఇది ఒక ఫర్టిలైజర్, మీరు కూడా చేసుకోవచ్చు. సో ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ క్లిక్ చేసి అలానే బటన్ ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు రోజు నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్లో వస్తూ ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడైతే వీడియోలో రోజు మీకు మ్యాంగో ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది ప్రిపరేషన్ ఎలా తయారు చేయాలి, అది ప్రాసెస్ ఏంటి, మొక్కలకి ఎలా అప్లై చేయాలి అనేది కూడా మీకు షేర్ చేస్తాను ఈరోజు. ఎందుకంటే మనకి సమ్మర్ సీజన్లో మామిడికాయలు అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి, అదేవిధంగా ఎక్కువగా పాడైపోతూ ఉంటాయి కూడా. మనకి పాడైపోయినాయి అంటే బాగా పండిపోయినాయి కావాలి, బాగా మగ్గినవి చూడండి ఇలా మెత్తగా ఉన్నాయి, బాగా పండినవి కావాలి. సో మనం ఇట్లాంటి ఫ్రూట్స్ అనేవి మనం మొక్కలకి ఎలా అప్లై చేయాలనేది ఈరోజు షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ కాయల్ని మనం మొత్తం కట్ చేసుకుందాం, పీసెస్ లాగా కట్ చేసుకుని జ్యూస్, నెక్స్ట్ వచ్చేసి పీల్ కూడా సపరేట్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలుగా కానీ లేకపోతే జ్యూస్ లాగా బాగా స్మాష్ చేసేద్దాము. ఈ ఫస్ట్ వచ్చేసి నేను ఈ బేషన్ తీసుకున్నాను. తీసుకొని ఒక్కొక్క కాయని నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. చూడండి ఎలా బాగా పండిపోయింది. ఏ ఫ్రూట్ అయినా మనకి పనికొస్తుంది. ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది మనకి స్వీట్గా ఉండే పళ్ళు అయితే సరిపోతుంది. ఇలా బాగా పండినవి కావాలి, అప్పుడే మనకి ఫర్మెంటేషన్ అనేది చక్కగా జరుగుతుంది. ప్రాసెస్ అనేది మొక్కలకి అప్లై చేయొచ్చు చక్కగా. ఇది చాలా బాగుంటుంది, మొక్కలు అయితే చాలా బాగా పెరుగుతాయి. ఇలా మొత్తం మొక్కలుగా తీసేసుకుందాము.
ఇలా అయితే కట్ చేసుకున్నాను. ఆ తర్వాత బాగా స్మాష్ చేసుకున్నాము. ఇలా జ్యూసీగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇక పావు కేజీ బెల్లం, పావు కేజీ పైనే ఉంటుంది. ఈ బెల్లాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు ఎంత బాగా వచ్చిందో జ్యూస్. ఇప్పుడైతే ఒక బౌల్లో పెట్టేసుకుందాము. ఇట్లాంటి కంటైనర్ తీసుకోవాలి, ఇలాంటి పొడిగా ఉండేది.
దీంట్లో అయితే వేసేసుకుంటున్నా. ఇది మనం నీళ్ళలో పెట్టేసుకుందాం తడి తగలకుండా. ఇది 1 వీక్ కల్లా మనకి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది తయారైపోతుంది. మొక్కలకు అనేది అప్లై చేసుకోవచ్చు. చూసారు ఎంత బాగా వచ్చిందో. మనం బెల్లం కలిపాము. బెల్లం కలపటం వల్ల మనకి ఫర్మెంటేషను ప్రాసెస్ అనేది త్వరగా జరుగుతుంది. అట్ the same time మనం వాడిన ఫ్రూట్ కూడా స్వీట్ ఫ్రూట్, అంటే తీయగా ఉండేటువంటి మామిడి పండు వాడాము. ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్కి మనం బనానా వాడుకోవచ్చు, మ్యాంగో వాడుకోవచ్చు, పైనాపిల్ వాడుకోవచ్చు. ఏదైనా ఏ ఫ్రూట్ అయినా సరే తీయగా ఉండేటువంటి ఫ్రూట్ అనేది మనం ఇలాంటి జ్యూస్ వాడేటప్పుడు తయారు చేసేటప్పుడు వాడుకోవచ్చు. సో నేనైతే ఇవాళ మ్యాంగో ఫ్రూట్ వాడాను. ఎందుకంటే మనకి ఇప్పుడు సమ్మర్ కాబట్టి సమ్మర్లో ఇది ఎక్కువగా ఫ్రీక్వెంట్గా దొరుకుతుంది కాబట్టి ఇది వాడేశాను, ఇది ప్రిపేర్ చేస్తున్నాను. సో మీరు కూడా ఇలాగే చేసుకోండి. దీన్ని అయితే మనం స్టోర్ చేసుకుందాము మూత పెట్టి. ఇది డైలీ వన్స్ అనేది చెక్ చేసుకొని కలుపుతూ వండుకోవాలి. కొని మళ్ళీ మూత అనేది పెట్టేసుకోవాలి. సో నేనైతే ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఒక వారం తర్వాత చూస్తే చూడండి ఎలా తయారైందో మనకి.
చూసారు ఎంత బాగా ఫర్మెంటేషన్ అయిందో మీకు చూపిస్తాను. ఇలా మనకి ఫర్మెంటేషన్ అవుతుంది చూడండి. నురుగు బాగా వచ్చింది, నురుగు వచ్చింది. స్మెల్, ఫర్మెంటేషన్ స్మెల్ అనేది మనకు తెలిసిపోతుంది. మ్యాంగో ఫర్మెంటేషన్ జ్యూస్ అనేది తయారైపోయింది. చూడండి ఒకసారి బాగా కలబెడదాం. ఈ కలబెట్టిన తర్వాత నేను ఇప్పుడైతే మా మొక్కలకి అప్లై చేస్తాను. ఇది చాలా మంచి ఫర్టిలైజర్, మొక్కలకి అనేది చాలా బాగా పనిచేస్తుంది. నేను మా మొక్కలకైతే ఇలాంటి fruit fermented juice liquid fertilizers అనేవి నేను ఇస్తూ ఉంటాను. మీరు నా ఛానల్ ఒకసారి చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది. సో ఇలా మనం బాగా కలయబెట్టుకొని మనకి మొక్కలకి సరిపడా, మన మొక్కలు ఉన్నాయి కదా వాటికి సరిపడా కొంత కొంత తీసుకొని మనం వాడుకోవచ్చు. ఎవ్రీ 1 వీక్ కానీ ఎవ్రీ 10 డేస్ కానీ ఇలాంటి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ కనుక మొక్కలకి ఇచ్చినట్లయితే పూలు చాలా బాగా పూస్తాయి. కలర్ఫుల్ ఫ్లవర్స్ అనేవి రావటానికి అయితే ఛాన్స్ ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో జ్యూస్ చూడండి. ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది చాలా బాగా వచ్చింది కదా చూడండి. ఇప్పుడు ఇలా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇది మనం స్టోర్ చేసుకోవచ్చు, తడి తగలకుండా ఉంటే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. చూడండి ఎలా ఎంత బాగా తయారైందో. స్టోర్ చేసుకొని మన మొక్కలకి అప్లై చేసుకోవచ్చు. ఎవ్రీ 10 డేస్ కనుక మన మొక్కలకి ఇచ్చినట్లయితే మంచి రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. సో ఇప్పుడైతే నేను మా మొక్కలకి అప్లై చేస్తాను. ఇది ఒక glass of mango fermented juice అనేది తీసుకుంటున్నాను. తర్వాత తీసుకున్న తర్వాత ఎలా వేయాలి ఏంటనేది మీకు చెప్తాను. చూడండి, ఇప్పుడైతే నేను ఇవి జ్యూస్ మాత్రం వేసుకుంటున్నాను. ఈ మనం కలిపిన బెల్లం, మన మ్యాంగో జ్యూస్ మొత్తం బాగా కలిసిపోయింది. ఇలాగా ఈ జ్యూస్కి మాత్రం వాటర్ ఎటువంటి పరిస్థితుల్లో కనుక తగలకుండా చూసుకోవాలి. ఎందుకంటే వాటర్ తగిలితే మనకి ఫంగస్ అనేది ఫామ్ అవుతుంది. ఫంగస్ ఫామ్ అవ్వకుండా చూడాలంటే మనం వాటర్ అనేది ఒక్క డ్రాప్ కూడా తగలకుండా చూసుకోవాలన్నమాట. చూడండి ఇట్లా చూసారు కదా, జ్యూస్, మ్యాంగో ఫర్మెంటెడ్ జ్యూస్ ఇదైతే నేను మా మొక్కలకి ఇస్తాను. చూడండి.
సో ఇప్పుడైతే దీన్ని బాగా మనం ఇంకా కలబెట్టుకొని పెట్టుకుందాము. ఎందుకంటే జ్యూస్ ఇంకా మన టెంకలకి ఈ మన పీల్స్, మ్యాంగో పీల్స్ ఉన్నాయి కదా, వాటిని మనం బాగా కొంచెం బాగా కలుపుకుందాం. కలుపుకుంటే మనకి జ్యూస్ అనేది ఇంకా సెక్రెట్ అవుతుంది. ఇలా బాగా స్క్వీజ్ చేసుకోవాలి, బాగా మెత్తగా చేసుకోవాలి. మనకి పీల్స్లో కూడా మంచి ప్రోటీన్స్, విటమిన్స్ అనేవి ఉంటాయి. మొక్కలకి అందుబాటుగా చేసుకోవాలి. ఇలా జ్యూస్లు అనేవి బాగా ఇట్లా టెంకితో సహా, ఎందుకంటే ఫర్మెంటేషన్ అయిపోయింది కాబట్టి ఇంకా మనకి ఓన్లీ ఇది తప్పితే ఏమి ఉండదు. ఇది తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇలాగా ఇలా మనం ఎన్ని కాయలు వేసామో అన్నీ ఈ మామిడి టెంకెలు అనేవి తీసేసుకొని మనం విడిగా పెట్టుకుందాం. లేకపోతే అవి మొలకెత్తుతాయి, మొలకెత్తి మొక్కలుగా తయారవుతాయి. ఇలా మొత్తం మనం టెంకెలన్నీ తీసేసుకుందాము. చూసారా, ఇలా మనం విత్తనాలను అయితే పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత ఈ జ్యూస్ అనేది బాగా కలబెట్టుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా చూసారా ఎంత బాగా వచ్చిందో మనకి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్. ఈ జ్యూస్లో చాలా మంచి ప్రోటీన్స్, మినరల్స్, మొక్కకు కావాల్సినటువంటి పొటాషియం, మెగ్నీషియం, నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది. చిన్న సూక్ష్మ మూలకాలు కూడా సమృద్ధిగా ఉంటాయి. సో ఇప్పుడైతే నేను ఇది పక్కన పెట్టేసుకొని ఇవి మనం స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు తీసుకొని మొక్కలకి కావాల్సినప్పుడు వేసుకోవచ్చు. కాకపోతే నీడ ప్రాంతంలో పెట్టండి. నీడ ప్రాంతంలో పెడితే ఇవి చక్కగా స్టోర్ అవుద్ది. సో ఇప్పుడైతే ఈ గ్లాస్ ఆఫ్ మ్యాంగో జ్యూస్ని అయితే నేను ఇప్పుడు మా మొక్కలకి ఇస్తాను. చూడండి, అయితే నేను ఒక 3 లీటర్స్ ఆఫ్ వాటర్ని తీసుకుంటున్నాను. తీసుకొని ఇప్పుడు యాడ్ చేస్తాను. ఇలా మొత్తం కలిపేసుకొని బాగా డైల్యూట్ చేసేద్దాము. ఇలా డైల్యూట్ చేసేసి మొక్కలకి అనేది అప్లై చేయొచ్చు అనమాట. ఈ గంట కూడా క్లీన్ చేసుకోవచ్చు. మనం ఈ వస్తువులు అనేవి ఇవి ప్లాస్టిక్కి వాడాలి లేదా గాజు వాడాలి. ఇట్లాంటి మనం మొక్కలకి వేసుకునేటప్పుడు ఇవి కెమికల్ రియాక్షన్ అనేది జరుగుతుంది. ఈ గరెట్లతో కానీ అంటే వేరే మనం స్టీల్ ఐటమ్స్ పెట్టినట్టయితే ఇవి దీంట్లో కెమికల్ రియాక్షన్ అనేది జరుగుతుంది. అందువల్ల మనం గరిటెలు అనేవి పెట్టకూడదు, ఐరన్ కానీ స్టీల్ కానీ. మనం ఎప్పుడు చూసినా ఈ మొక్కలకు సంబంధించి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ కావచ్చు, లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ ఏమన్నా ఉన్న మనం కలబెట్టుకునేటప్పుడు ప్లాస్టిక్ కానీ లేకపోతే చెక్కవి కానీ వుడ్వి కానీ వాడుకోవాలి. సో నేనైతే ఇవి ప్లాస్టిక్ వాడేస్తున్నాను. సో ఇలా అయితే మనకి ఏ విధమైనటువంటి ప్రాబ్లం ఉండదు, కెమికల్ రియాక్షన్ అనేది జరగదు. అప్పుడు అట్లా మనం ఐరన్ అవి యూస్ చేస్తే ఏమవుతుందంటే అవి మనకి కావాల్సినటువంటివి డిక్రీజ్ అయిపోయి అది పాడైపోయే ప్రమాదం ఉంటుందన్నమాట. ఈ ఫర్టిలైజర్ అనేది కెమికల్ రియాక్షన్స్ అనేవి జరిగి మనం ఐరన్ అవి పెట్టినట్లయితే అవి రియాక్షన్ జరిగి మనకి యూస్ఫుల్గా ఉండేటువంటి ఫర్టిలైజర్ అనేది తయారు కాదు. సో అందువల్ల ఇలాంటివి వాడాలని చెప్తున్నాను. సో ఇప్పుడైతే మొక్కకైతే ఇచ్చేద్దాం. బాగా కలబెట్టుకొని చూసారా, mango juice, mango fruit fermented fertilizer చూసారు కదా, ఎంత చక్కగా కలర్ఫుల్గా కూడా ఉంది కదా. మొక్కలకి ఇచ్చేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. సో ఇలా అయితే ఇచ్చేస్తున్నాను. మొక్క మొదలు ఒక glass fruit fermented liquid fertilizer అనేది ఇచ్చేసుకోవచ్చు. ఇలాగా గులాబీ మొక్కలకి కానీ ఏ మొక్కలకైనా ఉపయోగించుకోవచ్చు ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది. ఏ విధమైనటువంటి డౌట్ పడాల్సిన పని లేదు, అన్ని మొక్కలకి అప్లై చేసుకోవచ్చు ఈ జ్యూస్ అనేది. సమ్మర్లో ఇవి దొరుకుతూ ఉంటాయి కదా, నేను మీకు చెప్పాను సమ్మర్ ఫ్రూట్ డ్రింక్స్ అనేవి. ఫ్రూట్ డ్రింక్స్ అంటే ఫర్టిలైజర్స్, మొక్కకి సమ్మర్ ఫర్టిలైజర్స్ అనేవి నేను తయారు చేస్తూ ఉంటాను కదా, అది అందులో భాగంగా ఇది ఒకటి. సో ఇది ఈ ఫర్టిలైజర్స్ అనేవి మార్నింగ్ పూట ఇస్తే బాగుంటుంది మొక్కలకి. నేను మార్నింగే ఇస్తాను. సో అలాగా పూలు పూచే మొక్కలకి ఏ మొక్కలకైనా ఇవ్వచ్చు. సో ఇలాగా దీనికి పెద్ద మొక్కలు కాబట్టి కొంచెం ఎక్కువ ఇస్తాను. మన సమ్మర్లో మొక్కలు బాగా హెల్దీగా ఉండాలన్నా, ఆకులు గ్రీనరీగా రావాలన్నా, పూలు బాగా పూయాలన్నా కూడా ఈ ఫర్టిలైజర్స్ అనేవి మంచి యూస్ఫుల్గా ఉంటాయి. సో ఇక్కడ ఇస్తాను మల్లె మొక్కలకు కూడా, ఇక్కడ కూడా ఇవ్వచ్చు. ఈ మొక్కలకి.
ఈ మొక్కలకి, అన్ని మొక్కలకి మనం అప్లై చేయొచ్చు. సో ఇంకా కొంచెం ఉంది, నేనైతే ఈ మొక్కకి ఇద్దాం అనుకుంటున్నాను, మిగిలిపోయింది ఇంకా. సో ఇలా మనం సమ్మర్ ఫ్రూట్స్ మనకి సమ్మర్లో అవైలబుల్ ఉన్నాయి తయారు చేసుకొని పెట్టుకున్నట్లయితే మనకి బాగా యూస్ఫుల్గా ఉంటుంది మొక్కలకి వేయటానికి ఇలా. సో ఇది, సో చూసారు కదా మన మ్యాంగో ఫ్రూట్ ఫర్మెంటెడ్ ఫర్టిలైజర్. మీరు కూడా ఇలాగే తయారు చేసి మొక్కలకి అప్లై చేయండి, మంచి రిజల్ట్ అనేది మీరు కూడా పొందవచ్చు. సో నేనైతే ఇలాగే ఇస్తూ ఉంటాను, మీరు కూడా ఇస్తారని కోరుకుంటున్నాను. మీరు ఇచ్చిన తర్వాత రిజల్ట్ ఎలా ఉన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది ఇవాళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.